అసలు నాకే ఎందుకు ఇలా అవుతుందో నాకు అస్సలు తెలియట్లేదు ఫ్రెండ్స్. నేను ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. మీరే నాకు ఫ్యామిలీ కదా! అందుకే మీతో చెప్దామనేసి మీతోటైతే వచ్చాను. ఇది ఫస్ట్ టైమే కాదు నాకు ఇలా జరగడము. ప్రతిసారి ఇలానే జరుగుతుంది. అది ఎందుకో ఏమో! మీలో ఎవరికైనా ఇలానే అనిపిస్తుందో లేదో నాకైతే ఒకసారి చెప్పండి. ఓకేనా? ఫస్ట్ నాకేమైంది అనేదైతే చెప్తాను. నేను వాయిస్ గట్టిగా రావట్లేదు. ఓకేనా? ఎందుకు అనేదైతే చెప్తాను. ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అయితే అయింది. mumps infection అయితే అయింది. ఓకేనా? చూడండి, ఈ పార్ట్ అసలు నాకు టచ్ చేయనీయట్లేదు. అంత పెయిన్ వస్తుంది. ఇది చూడండి. ఈ పార్ట్ అయితే ఎక్కువ పెయిన్ వస్తుంది. మార్నింగ్ లేచాను. అంటే ఈరోజే థర్స్‌డే రోజు నాకు ఈరోజే వీడియో చేస్తున్నాను. నాకు అర్ధరాత్రి నుంచి సడెన్‌గా పెయిన్ వస్తుంది ఇటు సైడు తిరిగి పడుకుంటే. ఎందుకు పెయిన్ వస్తుందేమో నాకు ఆ నిద్రలో అర్థం కాలేదు. ఓకేనా? మార్నింగ్ లేచాను. లేగానే మా నాన్నకి కాల్ చేసి చెప్పాను. నాన్న ఇలా పెయిన్ వస్తుంది ఇక్కడ అనేసి. నాకు ఎందుకు చెప్పాల్సొచ్చిందంటే ఇప్పటి వరకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్, ఈ mumps infection అనేది మా పిల్లలకు గానీ, మా హస్బెండ్‌కి, నాకు నేను పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా! నాకు కూడా ఇప్పటికి రాలేదు. అందుకే ఫస్ట్ టైం నాకు ఇక్కడ పెయిన్ వస్తుంది అనేసి కాల్ చేశాను. రీసెంట్‌గా మా చెల్లి వాళ్ళ పాపకొచ్చింది. అంటే వాళ్ళు ఇక్కడ లేరు, అక్కడ ఉంటారనమాట. ఊర్లో ఉన్నారు. నాన్న అదే అన్నారు, "నీకు ఇట్లా అయింది ఇది." మా సైడ్ ఏమంటే ఇది కమ్మకాక అంటారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. మా సైడ్ కమ్మకాక అంటారు. ఇంగ్లీష్‌లో మమ్స్ అంటారు. కొన్ని ప్లేసెస్‌లో గవద బిళ్ళలు అని అంటారు. ఇట్లా అంటారంట. అదైతే అటాక్ అయింది. ఎంత పెయిన్ వస్తుంది అనంటే అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి నేను మాట్లాడట్లేదు పిల్లలతో కూడా. ఇట్లా సైగ చేసే చెప్తున్నా. కానీ మనకు అమ్మలకు ఎలా ఉన్నా, మనకెట్లా ఉన్నా, ఏమవుతున్నా కూడా పిల్లలకైతే ఇంట్లో వర్క్ చేయాలి. పిల్లలకు బాక్స్, టిఫిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా! వాళ్ళను పంపించేంత వరకు నాకు పెయిన్ కొంచెం తగ్గించు దేవుడా అని ఇదే అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమైందంటే మార్నింగే వాళ్ళ క్లాసెస్. కానీ వెళ్ళే వరకు నాకు టాబ్లెట్స్ అయితే తెచ్చిచ్చి వెళ్ళారు. మా నాన్న ఏమన్నారంటే అది ఏదో పాలు వేస్తే ఇక్కడ తగ్గుతుందంట. కానీ ఇక్కడ దొరకదు కదా! అమ్మ వాళ్ళది విలేజ్ కాబట్టి అక్కడ దొరుకుతుంది. కానీ మెడిసిన్ కూడా ఉంటది తీసుకో అని అన్నారు. అందుకే నేను ఇంగ మా హస్బెండ్‌కి చెప్తే మెడిసిన్ కూడా తీసుకొనొచ్చారు. కానీ వీడియో స్టార్టింగ్‌లో చెప్పాను కదా! నాకే ఎందుకు ఇలా అవుతుంది అనేసి. ఎన్ని మానిటైజేషన్ మనకు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. కానీ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యాక అస్సలు రీచ్ అనేదే రావట్లేదు ఫ్రెండ్స్ వీడియోస్‌కి.
బిలో 100 మెంబర్సే చూస్తున్నారు. 100 మెంబర్స్ కూడా చూడడం చాలా కష్టమైపోయింది వీడియోస్. కానీ అది లక్ అనాలో ఏమనాలో నాకైతే తెలియట్లేదు. ప్లీజ్ వాయిస్ గట్టిగా రావట్లేదని ఏమైతే అనుకోవద్దు. అది లక్ అనాలో ఏమనాలో తెలియదు. రీసెంట్గా ఈ లాస్ట్ హెయిర్ కేర్ వీడియోస్ చేస్తున్నా కదా, హెయిర్ గ్రోతింగ్ వీడియోస్, ఈ 2 వీడియోస్ కొంచెం రీచ్ వస్తుంది. అది కూడా ఎంత 300 మెంబర్స్ చూశారు. ఆ 300 మెంబర్స్ అయినా 100 బిలో ఉన్నది 300కి వెళ్ళడం కూడా నాకు చాలా లక్. ఓకేనా? నేను 300కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు ఇలాంటి టైంలో నేను వీడియోస్ పోస్ట్ చెయ్యకపోతే ఇంకా నా ఛానల్ అనేది మళ్ళీ డల్ అయిపోతుంది. నేను ఏమనుకున్నాను అసలు, ఏమేమో వీడియోస్, నాకు ఫెస్టివల్ టైము, శారీస్ ఆర్డర్ చేశాను, శారీస్ నేను చూపించాలి. నెక్స్టు మీరు ఫేషియల్ చేపించుకునేంత టైం లేకపోయినా ఒక ఫేస్ ప్యాక్ అనేది నేను డైలీ ఇంట్లో ఉన్న వాటితోటే చూపిస్తున్నా కదా, హోమ్ రెమెడీసు. అలా అయితే కష్టమవుతుంది. ఇదైతే ఫ్లిప్కార్ట్ నుంచి కానీ అమెజాన్ నుంచి కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఒకే ఒక ప్యాక్, అది కూడా ఎలా ఉంటుంది అని అంటే కొరియన్ వాళ్ళకు ఉంటుంది కదా గ్లాసీ స్కిన్, నాకు గట్టిగా రావట్లేదు ప్లీజ్. ఆ గ్లాసీ స్కిన్ టైప్లో ఉంది ఆ ఫేస్ ప్యాక్ అనేసి నేను ఇప్పటి వరకు కూడా యూస్ చేయలేదు. అది చూపిద్దాం అనుకున్నాను. నెక్స్ట్ కర్జికాయలు చేయాలి. ఇలా మనకు టైం చాలా తక్కువ ఉంది ఫెస్టివల్ టైంకి. ఈ 3 వీడియోస్ చేయాలి. కానీ నాకు ఇది పెయిన్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఇలా నా ఛానల్ గ్రో అవుతుంది అని అనుకుంటాను, మళ్ళీ ఇట్లా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే వస్తుంది. కానీ దీనికి రెస్ట్ తీసుకోకుంటే తగ్గదు అనేది నాకైతే అర్థమవుతుంది. ఓకే, మీరు అనొచ్చు, అక్క ఏమి ఇప్పుడు నీకు వీడియోస్ అవసరమా, రెస్ట్ తీసుకోండి అనేసి. కానీ డల్ అయిపోయిన ఛానల్ని మళ్ళీ తీసుకురావాలి అంటే అది ఎంత శ్రమ, ఎంత కష్టం పడాలో అది ఒకవేళ మీరు యూట్యూబర్స్ అయితే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నేను వీడియో షూట్ చేసేది ఒక హాఫ్ అన్ అవర్కి అయిపోతుంది అంటే దాని వెనక మా పని ఒక 3 అవర్స్ 2 అవర్స్ అన్న మళ్ళీ వర్క్ ఉంటుంది. ఓకేనా? లాంగ్ వీడియోస్ చేసే వాళ్ళకి అంత కష్టం ఉంటుంది. ఇప్పుడు కొంచెం గ్రో అవుతుంది వ్యూస్ అని అనుకునే వరకు నాకు మళ్ళీ mumps infection అయితే అయిపోయింది. ఓకేనా? ఓకే, నేను ఒకటే అనుకున్నాను, దీనికి గట్టిగా ఈ రోజైతే నేను రెస్ట్ తీసుకుంటా, ఎలాగన్నా ఉండని నాకు రేపు అంటే ఫ్రైడే రోజు కంపల్సరీగా నేను ఏదో ఒక వీడియో అయినా చేయాల్సిందే. నా ఛానల్ని మీకు తెలియదు ఫ్రెండ్స్, నేను ఛానల్ని ఎంత గ్రో చేసుకొని ఇప్పుడు నాకు చాలా చాలా కష్టం మళ్ళీ ఛానల్ని గ్రో చేయాలి అని అంటే. నేను మంచిగా ఛానల్ని గ్రో చేయాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ రావాలి, నా చేతులతో నేను సంపాదించాలి, నా హస్బెండ్కి చూపించాలి నేను కూడా సంపాదించగలను అని. కాకపోతే ఇది ఫస్ట్ టైం కాదు, ఓకేనా? ఒక వీడియో మనకు వైరల్ అయింది, 18K views వచ్చింది. అలాంటి టైంలో నేను ఎంత మంచి మంచి వీడియోస్ పెడితే నాకు ఎంత మంచిగా ఛానల్ గ్రోతింగ్ ఉండేది. అలాంటి టైంలో నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఆ ఫీవర్ వల్ల నేను ఒక 1 వీక్ వరకు ఏ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. అలా ప్రతిసారి ఇంతే ఫ్రెండ్స్. నా రాత నిజం చెప్తున్నా, నా ఈ తలరాత ఉంటుంది కదా, అది కరెక్ట్గా లేదు, నిజంగా లేదు. అది పర్సనల్ లైఫ్లో లేదు, ఈ యూట్యూబ్ లైఫ్లో కూడా లేదు. కానీ ఎలాగన్నా ఉండని నేను చేంజ్ చేసి చూపించుకుంటాను అని నాకు నేను సెల్ఫ్ మోటివేషన్ ఎన్నిసార్లు ఇచ్చుకుంటానో అది నా హస్బెండ్కి కూడా తెలియదు. కానీ మీకు చెప్తుంటే ఎందుకు ఎమోషనల్ అయిపోతున్నా. ఓకే, కూల్ అయ్యాను, ఎమోషనల్ అవ్వను, ఓకేనా? అయితే నాకు దీనికి సిమ్టమ్స్ అనేటివి ఉంటాయంట ఫ్రెండ్స్. అది హై ఫీవర్ అయినా, బాడీ పెయిన్స్, నెక్స్ట్ హెడేక్ ఇలా అయితే ఉంటాయంట ఈ మమ్స్ ఇన్ఫెక్షన్కి. కానీ ఇంకా రేర్ కేసెస్లో ఏమవుతుందంట అంటే ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ పెయిన్ వస్తుందంట, ఓకేనా? నాకు వెడ్నెస్డే రోజు పడుకొని లేచాను కదా, ఇదంతా పెయిన్ వచ్చేసింది. ఈ మనము ఇక్కడ పోనీ వేసుకున్నా కదా, దాని బ్యాక్ సైడ్ కింద ఫుల్ పెయిన్ వచ్చేసింది. నేనేమనుకున్నా, నిద్రలో ఏమన్నా ఇది పట్టుకుందేమో నెక్ అనేసి లేగానే మూవ్ పూసేసుకున్నాను. తర్వాత ఇంకా వర్క్లో పడిపోయాను, ఇంట్లో వర్క్ చేసుకొని ఎస్టర్డే లైవ్ చేశాను. అప్పటి వరకు పెయిన్ తగ్గిపోయింది. ఒక 2-3 టైమ్స్ అయితే అలా చేశాను, తగ్గిపోయింది మూవ్ పూసుకుంటే, ఓకేనా? అది ఈరోజు నేను వేరే వాళ్ళని అడిగితే నెక్స్ట్ ఇలా మొబైల్లో సెర్చ్ చేస్తుంటే వాళ్ళైతే చెప్తున్నారు సిమ్టమ్స్ ఇలా ఉంటాయి. కానీ నాకు నిన్ననే కొంచెం ఏమన్నా అనిపించుంటే కొంచెం మెడిసిన్ ముందే వేసుకునేదాన్నేమో. ఈ రోజుకి చూడండి, ఇది అసలు ఇంతన్నా టచ్ చేస్తున్నా అంటే ఇప్పుడు నేను మెడిసిన్ వేసుకున్నాను, అందుకు కొంచెమన్నా ఇలా టచ్ చేయగలుగుతున్నాను. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు హోమ్ రెమెడీస్ కూడా ఉంటాయంట ఈ కమ్మ కాకకి. అది ఏంటి అంటే పసుపు గంధం రెండు ఈక్వల్ క్వాంటిటీలో వాటర్తో మిక్స్ చేసి దాన్ని ఇక్కడ పెట్టుకుంటే అదేమవుతుందంట, కొంచెము మన స్కిన్ అనేది గట్టిగా గుంజినట్టు అయ్యి ఆ పెయిన్ అనేది తగ్గిస్తుందంట.
అది ఇప్పుడు చేద్దాము, మీకు కొంచెం ఏమన్నా తెలియని వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అనేసి నేను వీడియో చేస్తున్నా. ఓకేనా? ఇంకొకటి ఏమైంది చెప్పనా, దీనికి ఫుడ్ కూడా హాట్ హాట్గా ఉండే ఫుడ్ తీసుకోవాలి అంట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మన బాడీని హైడ్రేటింగ్గా ఉంచాలంట. ఎక్కువ వాటర్ తీసుకోవాలి, అది కూడా వామ్ వాటరు, కోల్డ్వి అస్సలు తీసుకోకూడదు. అయితే నాకు రీసెంట్ డేస్లో ఒక 3 months back teeth problem వచ్చేసి ఇక్కడ న్యూ టీత్ అనేది వేశారన్నమాట. అది ఇక్కడే అయింది కదా, ఇది ఇప్పుడు పెయిన్ ఇక్కడ వచ్చింది కదా, అది కొంచెం నాకు జూ జూ అని లాగేస్తుంది కొంచెం ఆ టీత్. ఓకే, నేను ఇటు సైడ్ చూ చేయడానికి ఇటు సైడు ఇంకొక టీత్కి లైట్గా నాకు హోల్ ఉన్నట్లు అనిపిస్తుంది. ఓకే, మాకు ఇంకా ఈ మంత్ శాలరీ వచ్చాక వెళ్ళి చూపించుకుందాము ఇటు సైడు అని అనుకుంటున్నాను. చివరికి ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు నేను ఇటు సైడు అసలు నమ్మలేను, ఎందుకు అంటే చిన్నగా ఉన్న హోల్ అయితే మనము హాస్పిటల్కి వెళ్తే సిమెంట్ వేసినా అయిపోతుంది. ఇటు సైడ్ నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళకుండా పెద్దగా అయ్యాక వెళ్ళాను, అందుకు నాకు ఇంత అమౌంట్ ఖర్చు అయిపోయింది. పెయిన్ అయితే భరించలేను అసలు, అంత ఎక్కువైపోయింది. ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లంకి ఈ టీత్ జూయ్ అంటున్నాయి, చెవు లోపల అయితే నాకు జూయ్ జూయ్ అని లాగుతుంది. ఇక్కడ ఒక పిన్నీస్ పట్టుకొని ఇట్లా మనం కుచ్చుతూ ఉంటే ఎలా ఉంటుంది అలా ఉంది ఇక్కడ అంత పెయిన్. అమ్మో, ఈ పెయిన్ ఎవరికి రావద్దు అసలు. ఓకే, ఏదో నాకు చాలా ఎమోషనల్ అనిపించి వీడియో అయితే తీశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకు అర్థమైపోయింది నేను హ్యాపీగా నవ్వుతూ ఉండకూడదు. నేను హ్యాపీగా నవ్వాను లైవ్లో అయినా సరే, నేను నవ్వాను అంటే నైట్ పడుకునే వరకు ఏడ్చేస్తా, ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరుగుతుంది ఏడ్చేస్తా. నా ఛానల్లో మంచి వీడియోస్ గ్రో అవుతున్నాయి అని అంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూ, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇలా ఏదో ఒకటి వచ్చి నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడో ఏమో తెలియట్లేదు దేవుడు. కానీ ఎంత దేవుడు చేసినా కూడా నేను చేంజ్ అయ్యి నాకు నేను సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకొని ఫస్ట్ అమౌంట్ తీసుకున్నాను అని మీకు నేను చూపించకుండా పోను ఫ్రెండ్స్, కంపల్సరీ మీకు నేను చూపిస్తాను. ఓకేనా? ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. ఓకే, ఇప్పుడు ఈ పైన అయితే ఉంది. ఓకే, ఈరోజు డేట్ 8 ఉంది కదా, ఇంకా 5 డేస్ ఉంది మనకు టైము. 5 డేస్లో ఈరోజు రెస్ట్ తీసుకుంటాను. నెక్స్ట్ హోమ్ రెమెడీస్ ఇంకొంతమంది ఏం చెప్పారు అంటే మెంతుల ప్యాక్ వేసినా తగ్గుతుందంట. ఓకే, ప్రెసెంట్ ఇప్పుడు నేను వీడియోలో మీకు ఇది గంధం ప్యాక్ చూపిస్తాను. దానికి ఏమైందంటే మెంతులు నైట్ నానబెట్టుకోవాలంట. ఈరోజు నైట్ నానబెట్టి రేపు మార్నింగ్ మెంతులు ప్యాక్ పెడతాను దీనికి. ఇప్పుడైతే అది వేసుకుంటాను, మెడిసిన్ కంటిన్యూ చేస్తాను. అప్పటికి ఇది కొంచెమన్నా పెయిన్ కొంచెమన్నా తగ్గింది అంటే నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఓకేనా? మీకు ఇది బోర్ కొడుతుంటే ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ఆ ప్యాక్ ఎలా చేయాలి అనేది అయితే చూపిస్తా. చూడండి, ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఓకే, బౌల్ తీసుకుని ఇలా పసుపు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ ఇలా గంధం అయితే తీసుకోవాలి. ఓకేనా? గంధంని కూడా చూడండి, ఇలా గంధంది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను. రెండింటిని మిక్స్ చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. కొంచెమే వేసుకోండి వాటరు. ఎక్కువ అయ్యా అంటే ఎక్కువ వాటరిష్గా అయిపోతే మనకు కష్టం అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్కువ టైట్ అయింది కాబట్టి ఇంకొంచెం వాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఓకేనా? నేనైతే ఈ మమ్స్ వచ్చిన ఫస్ట్ అటెంప్టే మీరు ఈ ప్యాక్ చేయమని చెప్పట్లేదు. ఓకేనా? మీరు కంపల్సరీగా హాస్పిటల్కి వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ మెడిసిన్ తీసుకోవాలి. అవి ఒక పక్క తీసుకుంటూ మనం హోమ్ రెమెడీస్ అయితే చేసుకోవాలి. ఓకేనా? నేను ఆల్రెడీ మెడిసిన్ తీసుకున్నాను. నాకు ఫీవరిష్ అంటే లైట్గా ఫీవర్ అనిపిస్తుంది, ఎక్కువ అనిపించట్లేదు. అందుకే నేను ఫీవర్ ట్యాబ్లెట్ కూడా ఏమీ తీసుకోలేదు. ఓకేనా? ఇది ఎస్టర్డే ఇది పెయిన్ వచ్చింది, ఇది మాత్రం తగ్గింది, కొంచెం ఉంది. అందుకే ఇప్పుడు కొంచెం నేను ఫీవర్ ట్యాబ్లెట్ కూడా తీసుకోలేదు. ఓకేనా? ఇప్పుడు మనము ఈ ప్యాక్ని అప్లై చేసేద్దాం. ఓకేనా? ఎక్కడెక్కడ ఉందో అక్కడే అప్లై చేయాలి. ఇది మనం అప్లై చేయడం వల్ల ఆ ప్లేస్ అంతా కూల్గా ఉంటుందంట. నెక్స్ట్ ఆ స్వెల్లింగ్ లైట్గా ఇప్పుడు స్వెల్లింగ్ ఉంది కదా, అంటే నేను కొంచెం చిన్నపిల్లలు అయితే చెప్పలేరు, మనకు పెయిన్ వస్తే చెప్పగలుగుతాం కదా. అంత తక్కువలోనే మనము తక్కువ పెయిన్ ఇవన్నీ ఉన్నప్పుడే ఫస్ట్ టైమే మనం గుర్తించామంటే, ఇవన్నీ చేసాము అంటే తొందరగా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు దీన్ని అప్లై చేస్తాను. చూడండి ఈ పార్ట్. అసలు ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది, ఫెస్టివల్కి ఇంట్లో ఎన్ని వర్క్స్ ఉంటాయి, కానీ ఈ టైంలో అయితే వచ్చింది. నాకు ఇప్పుడు ఈ ఫెస్టివల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. కానీ ఇది నాకు ఏం క్లీన్ చేయనిస్తుందో ఏమో, నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఈ ఫెస్టివల్కి మా అత్తమ్మకి మేము చీర పెట్టుకుంటాం అన్నమాట. మా అత్తమ్మ లేరు, చనిపోయారు. చివరికి నాకైతే ఇలా అయింది ఇప్పుడు.
ఇలా అయితే అప్లై చేశాను. నాకు ఫీలింగ్ ఎలా ఉంది అంటే కొంచెం కూల్గా అయితే అనిపిస్తుంది. ఓకేనా? నేనైతే నాకు వచ్చిన బాధని మీతో షేర్ చేసుకున్నాను. కొంచెం నాకు మనసులో కొంచెం హ్యాపీగా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోస్ అన్నిటినీ నన్నైతే ఆదరించండి. అన్ని వీడియోస్ చూడండి. కంపల్సరీగా అందరికీ అయితే వీడియోస్ యూస్ అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ కూడా నేను మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. మీకు ఏమన్నా mumps infection ఇలా అవుతే ఇది ఒక మంచి రెమెడీ. ఓకేనా? కంపల్సరీగా తగ్గుతుంది అని అయితే యూస్ చేసిన వాళ్ళు చెప్పారు. నాకు కూడా ఫస్ట్ టైమే కాబట్టి ఎలా ఉంది అనేది నేను షార్ట్ వీడియోలో అయినా మీతో షేర్ చేస్తాను, అంటే పెయిన్ తగ్గిందా లేదా అనేది. ఓకేనా? Thank you for watching friends. Bye.